మిత్రులారా, ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని జడ్పీ గ్రౌండ్లో వాకర్స్కు వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పేసి వినతి పత్రం ఇవ్వడానికి యువజన సంఘంగా అందరం రావడం జరిగింది. కానీ దాదాపుగా 11:30 అవుతా ఉన్నా కానీ ఇప్పటికీ ఏ ఒక్క మున్సిపల్ అధికారి, మేనేజర్ కానీ, లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ, సూపరింటెండెంట్ కానీ, జూనియర్ అసిస్టెంట్ కానీ ఎవ్వరు కూడా ఆఫీస్కు రానటువంటి పరిస్థితి ఉంది. వచ్చినా కానీ ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో అనేటువంటి తెలియనటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ కార్యాలయంలో జరుగుతూ ఉన్నది. ఏమనంటే ఫీల్డ్ వర్క్లో ఉన్నామని చెప్తారు, కానీ ఎక్కడ ఫీల్డ్ వర్క్లో ఉన్నారో మేము అక్కడికి వస్తామని చెప్పినా కానీ ఎక్కడ కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ఈ మున్సిపల్ అధికారులకు లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఏదేమైనా కానీ ఈ యొక్క అధికారులు ఈ సమయపాలన పాటించినటువంటి ఈ మున్సిపల్ అధికారుల పైన వెంటనే శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి అనేటువంటి చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మొద్దు నిద్రగా వ్యవహరిస్తూ ఉన్నటువంటి ఈ అధికారుల పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
సోదరులారా, ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జడ్పీ గ్రౌండ్లో వందలాది మంది ఉదయం పూట సాయంత్రం పూట వాకర్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ అక్కడ కనీస వసతులు ఏవి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఏదైనా మీటింగ్ ఏర్పాటు చేసుకుంటే అక్కడ గ్రౌండ్ మొత్తం కూడా గుంతలమయం అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ గుంతలను పూడ్చి ఏదైతే వాకింగ్ చేసేటువంటి ట్రాక్ ఉంటుందో ఆ ట్రాక్ను నున్నగా చేసేటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు ఎవరు కూడా చేపట్టడం లేదు. కాబట్టి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ఈరోజు ఆరోగ్యరీత్యా చిన్నపిల్లల నుంచి పెద్ద వయసు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు వాకింగ్కు వ్యాయామం అనేటువంటి చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి నాగర్ కర్నూలు పట్టణంలో ఇంత జనాభా ఉన్నటువంటి పట్టణంలో ఒక వాకింగ్ ట్రాక్ అనేటువంటిది ఉండాలని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ రకంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం మొత్తం కూడా స్పందించి నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి జడ్పీ గ్రౌండ్లో వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని కుర్మా.